హాయ్, నమస్తే, నేను మీ Mahesh. Welcome to our channel. Bigg Boss third day promo ఇంతకు ముందే రిలీజ్ చేశారు. దానిలో ఆల్రెడీ ఇప్పుడు ఫస్ట్ నామినేషన్ ప్రక్రియ బిగిన్ అయింది అని బిగ్ బాస్ చెప్పడంతో స్టార్ట్ అయింది.
బిగ్ బాస్ ఇంట్లో మొదటి నామినేషన్స్ ప్రక్రియ మొదలు కాబోతోంది.
దానిలో సోనియా వచ్చి బేబీ బేబక్క బెజవాడ బేబక్కని నామినేట్ చేసినట్టుగా తెలుస్తుంది. దానిలో ఏంటంటే రీజను, మీకు ఇంతమంది ఆకలితో ఉన్నాము, బాధ్యత లేకుండా కుక్కర్ సరిగా పెట్టలేదు అనే రీజన్ ఒకటి ఆమె రైజ్ చేసినట్టు కనబడుతుంది. అదే కొంచెం కా అదొకటి కాకుండా ఏదో సమ్ కారణాలు కూడా ఉండొచ్చు ఏదో. కాకపోతే ఆమె చెప్పింది ఏదో సిల్లీ రీజన్ లాగా అనిపిస్తుంది. కానీ
ప్రెషర్ దిగే వరకు మనం ఆగాలి.
బేబక్కాయకి పాపం అంతకుముందు వంట రాదో వచ్చో ఏమికి తెలియదు. ఆమె కూడా పాపం ఏదో కవర్ చేసుకుందామని చేసి ఉండొచ్చు. అదేదో ఫెయిల్ అయింది. దాంతో ఆమెని బ్లేమ్ చేసింది. అప్పుడే అదో మాట నాలుగు మాటలు అంది. ఆమె కూడా పాపం లైట్గా తీసుకుంది. అయినా ఇప్పుడు అది కారణం పెట్టి నామినేషన్కి ఆమెని చేసినట్టు కనబడుతుంది. నెక్స్ట్ ఎమోషనల్, బాగా ఎమోషన్ గైస్ ఇద్దరు ఉన్నారు అందులో, నాగమణి ప్లస్ శేఖర్ భాష. శేఖర్ భాష అయితే ఎంత ఎమోషనో మనం ఈ మధ్యకాలంలో కూడా చూసాము ఛానల్స్లో వాటిల్లో.
You are not a big boss, you are not a judge.
బాగా రెచ్చిపోయి మాట్లాడటం కానీ, తన విషయం కాకపోయినా పాపం అంతగా ఎమోషను బాగా ఆయన క్రియేట్ చేసుకొని తెచ్చుకొని అలా హైప్ క్రియేట్ చేసుకొని ఈ యూట్యూబ్లో కానీ ఛానల్స్లో కానీ బాగా మాట్లాడేవాడు. ఇప్పుడు నామినేషన్లో నాగమణి శేఖర్ భాషని నామినేట్ చేసినట్టు తెలుస్తుంది. దానికి అతను కూడా ఇద్దరు ఆర్గ్యుమెంట్ అది జరుగుతుంది. కానీ నాగమణి సేమ్ అతను ఎమోషనల్గా అయ్యి వీళ్ళు ఇద్దరు ఎమోషన్ బాగా క్యారీ చేయగలరు. వీళ్ళు హౌస్లో కొంచెం కొంతకాలం ఉంటే నామినేషన్స్లో ఎలిమినేట్ అవ్వకుండా మంచి ఎంటర్టైన్మెంట్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే బిగ్ బాస్లో ఫస్ట్ నుంచి చూస్తే మనం బాగా గొడవలు పడి అవతల వాళ్ళ మీద పోట్లాడి మీద మీదకి వెళ్ళి ఇట్లా చేసేవాళ్ళు లాంగ్ రన్లో మనం కంటిన్యూ అవటం చూసాం. ఎందుకంటే జనాలకి ఎంటర్టైన్మెంట్ కూడా అదే కాబట్టి దాన్ని బాగా ఇష్టపడతారు. కాబట్టి వీళ్ళిద్దరు బాగా కంటిన్యూ అవ్వాలి. అలానే సోనియా కూడా ఇప్పుడు ముగ్గురు మీద అరవటం అయింది.
This is my nomination.
ఆ అమ్మాయి కూడా అట్లానే కంటిన్యూ అయితే బిగ్ బాస్ ఇంకా ఆసక్తిగా ఉండేటట్టు మనకి కనబడుతుంది. Let's see ఇవాళ థర్డ్ డే ఏం జరుగుతుందో, ఎవరు నామినేషన్స్కి ఎవరెవరు నామినేట్ అయ్యారు.